పోరాడుచున్నాడు. ఒక పక్క నదికి యువతల యాకోబంట బలవంతుడుగా, మోసగాడిగా, మోసంతో సంపాదించుకున్న సంపాదనతో నాకులాగా మోసగించువాడు ఎవడు లేడు అనే ఒక అహంకారంతో ఒక నదికి అవతల భాగములో అలా విర్రవీగువాడుగా ఉన్నాడు. కానీ దేవుడు ఒక సమయం వచ్చినప్పుడు ఆ బలహీనుడు, అన్నతో పోరాడలేని వాడు దూతతో ఎలా పోరాడుతున్నావు యాకోబా? ఆమేన్, ఆమేన్, ఆమేన్. సొంత అన్నతో పోరాడలేని వాడు దూతతో ఎలాగ పోరాడుతున్నావు? క్వశ్చన్ వేసుకోవాలా కదా? నిజమే కదా? ఒక మనిషితో పోరాడలేని పరలోకం దూతతో పెనుగులాడాడంట.